టీటీడీ నూతన సీవీఎస్ఓగా శ్రీధర్ బాధ్యతలు స్వీకరించారు. శ్రీవారిని దర్శించుకున్న తర్వాత రంగనాయకుల మండపంలో టీటీడీ ముఖ్య భద్రతాధికారిగా బాధ్యతలు తీసుకున్నారు. వేద పండితులు ఆయనకు ఆశీర్వచనాలు అందజేశారు. టీటీడీ సీవీఎస్ఓగా బాధ్యతలు స్వీకరించడం తన పూర్వజన్మ సుకృతమన్నారు శ్రీధర్. శ్రీవారి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా భద్రతా ఏర్పాట్ల పర్యవేక్షణ ఉంటుందని చెప్పారు.
పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప స్వామివారి సేవకి అవకాశం కలగదు. ఆ విధంగా పూర్వజన్మ సుకృతంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా పోలీస్ శాఖ నుంచి డీజీ గారు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. రాబోయే పరిస్థితులన్నింటినీ కూడాను కూలంకుషంగా అవగాహన చేసుకొని స్వామివారి సేవకి భక్తులు వస్తున్నటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో భక్తుల సాటిస్ఫై సాటిస్ఫాక్షన్ ఇచ్చేసే విధంగా ఉండేటట్టుగా ఆ శక్తి సామర్థ్యాలు ఇవ్వాల్సిందిగా భగవంతుని కోరుకోవడం జరిగింది.